ఘుమఘుమలాడిపోయేటువంటి సువాసనలతో అదిరిపోయే రుచితో ఉండేటువంటి ఈ వెజిటబుల్ పికిల్ను ఒకసారి చేసుకున్నారంటే ఇది మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడిను తలపించేట్లు ఉంటుందండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకున్నామంటే హైజీన్ మెయింటైన్ చేయొచ్చు. తర్వాత మనం న్యాచురల్ ప్రిజర్వేటివ్స్ వేస్తాం కాబట్టి రోగాలకు కూడా దూరంగా ఉండవచ్చు అనమాట. ఇంత సూపర్ టేస్టీ పికిల్ను టిప్స్ అండ్ ట్రిక్స్తో ఎలా పెట్టేసుకోవాలో మీకు చూపించేస్తాను రండి. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే నోరు ఊరిపోతుంది కదా, చూస్తుంటేనే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి ఎందుకు ఆలస్యం, వెంటనే ఈ వెజిటబుల్ పికిల్ని పెట్టేసుకుని మనం కూడా తినేద్దాం పదండి. 2 కప్పుల కాలీఫ్లవర్ను మరిగే నీటిలో వేసి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుని రంధ్రాల గిన్నెలో ఇలా వడగట్టుకుని చల్లారేంత వరకు వదిలేసేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఇందులోనికి ఒక కప్పు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలండి. నూనె వేడెక్కగానే ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపబేడలు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆర్పేసి ఇందులోనికి ఒక పెద్ద వెల్లుల్లి గడ్డను వేస్తున్నాను. ఈ వెల్లుల్లి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒక 5-6 ఒట్టిమిర్చిని తుంచి వేసుకోండి. ఒక 5-6 రెమ్మల కరివేపాకు. వేడి మీదే నేను ఒక పావు టీ స్పూన్ ఇంగువను వేస్తున్నానండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. తిరగబాత సువాసన బయటికి పోకుండా దీన్ని మూత పెట్టి చల్లారేంత వరకు వదిలేసేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక 2 క్యారెట్ ముక్కలను ఇలా పెద్ద పెద్దగా ముక్కలుగా కోసి తీసుకున్నానండి. ఇవి 1.25 కప్పు ఉన్నాయి. 2 ముల్లంగిని కోసి తీసుకున్నాను ఈ సైజు ముక్కలుగా. ఒక 15 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోనికి చీల్చి, చివర్లో చీల్చకూడదండి, మధ్యలో ముప్పావు మాత్రమే చీల్చి ఇలా వదిలేసేయాలి. వీటిని కూడా తీసుకోండి. కాలీఫ్లవర్ చల్లారిపోయాయి. అన్నీ కలిపి మనకు 5 కప్పులు వచ్చాయండి. ఇప్పుడు ఇందులోనికి ఒక అరకప్పు కారము, పావు కప్పు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లోనికి 3 టేబుల్ స్పూన్ల ఆవాలను తీసుకోవాలండి. 1 టేబుల్ స్పూను మెంతులను తీసుకొని ఈ రెండింటిని దోరగా వేపుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకొని ఇందులోనికి వేసేసేయాలండి. ఒక పెద్ద వెల్లుల్లి గడ్డను తీసుకొని ఇలా మెత్తగా చాప్ చేసుకుని ఇందులోనికి వేసేసేయాలి. ఇవన్నీ చేసుకునే లోపు మన తిరగబాత కూడా బాగా చల్లారిపోయిందండి. దీన్ని కూడా ఇందులోనికి వేసేసేయాలి. ఒక 6 నిమ్మకాయలు తీసుకుని రసం పిండి ఇందులోనికి వేసి ఇప్పుడు వీటన్నింటినీ మనము బాగా కలుపుకోవాలండి. అన్ని స్పైసెస్ అన్నీ మనకు ముక్కలకు, వెజిటబుల్ ముక్కలకంతా బాగా పట్టినట్లు కలుపుకోవాలన్నమాట. అన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఒత్తి పెట్టి ఒక రోజంతా మూత పెట్టి వదిలేసేయాలి. ఒక రోజు తర్వాత మన వెజిటబుల్ పికిల్ ఎంత బాగుందో చూడండి. నూనె ఎంత పైకి తేలిపోయింది. ఇలా పికిల్స్లో నూనె పైకి తేలేట్లే ఉండాలండి. పచ్చడిని మనము లోపలికి ఒత్తి పెట్టుకొని నూనె పైకి తేలినట్లు ఉంటే కనుక పచ్చడి బూజు పట్టకుండా చెడిపోకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఊరిపోయిందో ఇది.
ఇది మామిడికాయ పచ్చడిని, ఉసిరికాయ పచ్చడిని తలపిస్తుంది. అసలు ఎవరు నమ్మరనమాట ఇది మనం వెజిటబుల్స్తో పెట్టామంటే. వెజిటబుల్స్ ఇష్టం లేని వాళ్ళు కూడా నెయ్యి కలుపుకొని వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తిన్నారంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. బాగా ఊరిపోయాయి ఇవి. మన క్యారెట్, తర్వాత మనం కొద్దిగా ఉడికించి వేసాం కదా క్యాలీఫ్లవరు, తర్వాత ముల్లంగి అన్నీ సూపర్ టేస్టీగా ఉందండి ఇది. ఉప్పు కూడా చాలా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని జాడీల్లోనికి ఎత్తి పెట్టేసుకొని భద్రంగా పెట్టుకున్నామంటే ఇది 2 మంత్స్ వరకు చెడిపోకుండా ఉంటుందండి. ఇందులో లెమన్ కూడా వేసాం కదా మనము, లెమన్ జ్యూస్, ఇది న్యాచురల్ ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది అనమాట. బయట కొన్న పికిల్స్లో ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ వేస్తారు కాబట్టి దానివలన మనకు కార్సినోజన్స్ డెవలప్ అయ్యి క్యాన్సర్లు అట్లా వేరే రోగాలన్నీ వచ్చే ప్రమాదం ఉంది. ఇలా ఇంట్లో పికిల్స్ పెట్టుకోవడం వలన ఇవి మనకు చాలా తక్కువ ధరలో తయారు చేసుకోవడమే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిగా ఉంటాయి.